That's it. No one. No one. जस्टिस वी वांट जस्टिस वी वांट जस्टिस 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 సెక్యూరిటీ ఉండాలి తర్వాత ఈ ఎవరైతే అఫెండ్ చేస్తున్నారో ఓఆర్ లీగలీ అఫెండింగ్ ఇలాంటివి చేస్తున్నారో వాళ్ళకి ఇమ్మీడియట్గా శిక్ష పడేలాగా లెజిస్లేచర్ తీసుకోవాలి వెంటనే ఈ హెల్త్ కేర్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ మీద ఇలాంటి వచ్చినవన్నీ కూడా వెంటనే ఇంప్లిమెంట్ చేయాలి దిస్ ఈజ్ అవర్ సిన్సియర్ రిక్వెస్ట్ టు ద గవర్నమెంట్ డిమాండ్ వెరీ అంటే మహిళా డాక్టర్ అనేది ఒకటి కాకుండా మహిళ వర్కింగ్ అనేది ఒకటి తీసుకొని ప్రతి వర్కింగ్ అసోసియేషన్ వాళ్ళు మాకు సపోర్టివ్గా వచ్చి అందరి చోట్ల అన్ని చోట్ల వర్కింగ్ సేఫ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలని టీచర్ అవ్వచ్చు పోలీస్ అవ్వచ్చు రెవెన్యూ అవ్వచ్చు డాక్టర్ అవ్వచ్చు అందరూ మాకు సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నా ఇప్పుడు ఏంటంటే డాక్టరు నేను కొంచెం మందే మా వెనకాల ఇట్లా కాకుండా వర్క్ సేఫ్ ఎన్విరాన్మెంట్ అని కోరుతూ ఉంటే టీచర్ దగ్గర నుంచి రెవెన్యూ దగ్గర నుంచి అది పెద్ద ఇష్యూ అవుతుంది అప్పుడు అందరు సపోర్ట్ మాకు కావాలని కోరుకుంటున్నా okay